ఆర్ఎఫ్లో ఉన్నాయమ్మా. ఇప్పటికిప్పుడు లైన్లు అయితే లాగట్లేదుగా.
అలా పెట్టడం కూడా క్రైమ్ కదా.
ఎవరు గత ఎఫ్ఆర్ఓ గారు ఇచ్చిందేంటి మరి?
వాళ్ళు రెవెన్యూ వరకు పర్మిషన్ ఇచ్చారు మేడం. ఆర్ఎఫ్ఆర్
అవునమ్మా, అందులో క్రైమ్ నెంబర్ లేదా?
లేవు మేడం, ఆర్ఎఫ్ఆర్కి ఎవరు ఇవ్వలేము మేడం.
కరెక్టే, మేము మాట్లాడినాం కదా, కలెక్టర్ గారితో మాట్లాడినాం, డిఎఫ్ఓ గారితో మాట్లాడినాం. మీకు మీ పై అధికారులు అంటే లెక్క ఉండదు, ఎమ్మెల్యే చెప్పినా లెక్క ఉండదు, కలెక్టర్ చెప్పినా లెక్క ఉండదు.
మా ఇన్స్ట్రక్షన్,
ఇంకెవరు చెప్తే వింటారు చెప్పండి మీరు?
మా రూల్స్లో ఏముందో అది ఫాలో చేస్తాం కదా.
ముందు ఆపండి, వర్క్ అయితే ఆపండి, వర్క్ ఆపండి. మీ డిఎఫ్ఓ కాల్ చేయండి, మీ ఎఫ్ఆర్ఓ కాల్ చేయండి.
ఇక్కడ కవరేజ్ లేదు మేడం,
ఎవరి దగ్గర ఉంది
నా దగ్గర ఏం లేదు. ఉంటే మీరు కాల్,
కాల్?
నా దగ్గర కవరేజ్ లేదు మేడం.
ఎన్ని పోల్స్ పీకారు ఇప్పుడు?
ఆపండి.
ఒక్కటి
ఎన్ని పోల్స్ పీకారు?
పీకలే పీకలే ఇదే స్టార్టింగ్.
ఎన్ని పోల్స్ పీకారమ్మా?
నడుస్తుంది మేడం ఇప్పుడే వరకు.
మిమ్మల్ని అడిగింది ఎన్ని పోల్స్ ఇప్పటి వరకు పీకారు అని.
ఆల్రెడీ 2 అయిపోయినాయి, ఇది 3.
ఆపండి, వర్క్ ఆపండి.
ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్
ఏసేందమ్మా?
మేడం మాకు ఇదే బొత్తిగా
అమ్మ అట్లేమొస్తుంది
ఆగమ్మా,
ఎట్లా బతకాలి ఏమన్నాయి మాకు?
ఆగమ్మా, అమ్మా అమ్మా, త్రీ ఫేజ్ వినండి అమ్మా, త్రీ ఫేజ్ కరెంట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం 220 కోట్లు శాంక్షన్ చేసి అందులో 107 కోట్లు బడ్జెట్ కూడా అలాట్ చేసింది. ఎక్కడైతే త్రీ ఫేజ్ కరెంట్ రైతులకు లేదో వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి వీళ్ళు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. మీ ఫారెస్ట్ నుంచి ఎన్ఓసి వచ్చి ఉంది.
వాళ్ళకి అసలు వచ్చింది ఎవరో అడగండి. కనీసం ఆ బాధ్యత అయినా ఉందా లేదా? వచ్చింది ఎవరో తెలుసా? మీతో మాట్లాడుతుంది ఎవరో కనీసం తెలుసా?
ఇప్పుడు ఎవరు ప్రజాప్రతినిధి ఎవరు వచ్చిండ్రో తెలిసిందా మీకు? ఇప్పుడు ఎవరు మాట్లాడేది మీతో?
ఇప్పుడు మీరు దేనికోసం నాతో ఆర్గ్యుమెంట్ కండి?
అలా కాదమ్మా, మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది ఎవరో తెలుసా కనీసం?
ఆర్గ్యుమెంట్ కాదు, అసలు ఎవరు వచ్చిండ్రు మీకు సమాధానం, అసలు ప్రజలకి సమాధానం చెప్పేది ఉన్నదా?
తెలుసండి, లోకల్ ఎమ్మెల్యే గారు.
ప్రజాప్రతినిధులకి
మరి కనీసం వచ్చినప్పుడైనా కనీసం ఏదన్నా
నమస్తే పెట్టుడు లేదు.
నేను చెప్పే లోపల మీరు టాపిక్ లో వచ్చేసారు కదా.
ఉందా?
ఇక్కడ ఎవరు డిఆర్ఓ అని అప్పటి నుంచే టాపిక్ వచ్చారు.
ముందు మాట్లాడకండి, ఆపండి.
పనిచేయదు. సరే అమ్మా, ఇవైతే బంద్ చేయండి. రైతులు సఫర్ చేయడం మీరు కరెక్ట్ కాదు.
హలో,
డిఎఫ్ఓ గారితో మాట్లాడతారు, క్లోజ్ చేస్తారులేండి. మీరే సార్ వాళ్ళతో మాట్లాడి పర్మిషన్ తీసుకుందాం. వీళ్ళు ఫైనల్ అధికారి కాదు.
మిమ్మల్ని ఏమన్నాము? పర్మిషన్ వచ్చేంత వరకు లైన్లు ఆగరు, వాళ్ళ రైతులు కూడా మీకు కోఆపరేట్ చేస్తారు, పోల్స్ పీకొద్దని చెప్పినాము.
మీరు చెప్పిన తర్వాత ఎమ్మెల్యే కూడా మరి గౌరవ కొంతవరకు
ఇప్పటికిప్పుడు లైన్లు అయితే లాగేసి మీకు వాళ్ళకైతే పవర్ సప్లై ఇవ్వట్లేదు కదా.
అలా కాదు కదండి, ఇక్కడ మీరు పర్మిషన్ తీసుకునేటప్పుడు పెట్టుకోండి, అది ఇంకా హ్యాపీ థింగ్ కదా.
కానీ
హ్యాపీ థింగ్ అమ్మా
ఇప్పుడు మనం వితౌట్ పర్మిషన్ అండి,
పర్మిషన్ లేకుండా ఎట్లా పెట్టించిర్రు?
అమ్మా అమ్మా.
మరి
సో నువ్వు
అది వితౌట్ పర్మిషన్, అవి వాళ్ళ పర్మిషన్
నువ్వే డిఆర్ఓ మీరే ఉన్నారు కదా, పెట్టేటప్పుడు ఎట్లా
మిమ్మల్ని
ఇవ్వరు అని మాట పెట్టారు.
వచ్చింది? ఇప్పుడు
మీరు ఆర్గ్యుమెంట్ చేయకండి, ఆర్గ్యుమెంట్ చేయకండి.
మీరు డిఆర్ఓగా
ఎందుకు
మీరు
ఇక్కడ వినండి, మీ పేరేంటమ్మా?
ఆర్గ్యుమెంట్? ఆర్గ్యుమెంట్ ఎందుకు చేయొద్దు? ఎందుకు చేయొద్దు?
మీ పేరేంటి చెప్పండి.
ఆర్గ్యుమెంట్ ఎందుకు చేయొద్దు?
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.
చేయండి మరి.
మీ పేరేంటమ్మా? డిఆర్ఓ గారు మీ పేరేంటి?
నా పేరు నాగమణి అండి.
నాగమణి గారు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
చేస్తున్నాను 2 ఇయర్స్ నుంచి.
2 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. వీళ్ళు పోల్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఎన్ని రోజులు అవుతుంది? జస్ట్ 1.5 మంత్ అవుతుంది.
1.5 మంత్ అవుతుంది. వాళ్ళు పెడుతున్నప్పుడు ఏం చేశారు?
మేము ఇంకా వాంటెడ్లీ సపోర్ట్ చేస్తాం.
మీ డ్యూటీ ఏం చేశారు? మీరు మీ డ్యూటీ ఏం చేశారు చెప్పండి.
మాకు ఇంకా ఇది ఒక్కటే డ్యూటీ మేడం.
అలా అని కాదు అలా అని కాదు
మరి ఏంటి మేడం ఇది?
ఇంకా వేరే కూడా ఉన్నాయి, చూసుకోపో మరి, అవి చేసుకోపో మరి. ఇక్కడికి ఎందుకు వచ్చినావు ఇవాళ?
మేడం ఒక్క నిమిషం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
వినండి అంటున్నాను, ఆర్గ్యుమెంట్ వద్దు, వినండి.
వద్దు మేడం.
2 ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ వర్క్ చేస్తున్నారు.
ఆమె వీడియో తీయండి, ఇంగ్లీష్ ఆమెకే వచ్చినట్టు మాట్లాడుతుంది.
ఎవరు కాదండి, మీరు కూడా అన్నారు కదా.
కాదమ్మా, కాదు, 2 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడే ఉన్నప్పుడు 1.5 year back pole
1.5 year back poles లేనప్పుడు ఈ రోజు వచ్చిందంటే ఏంటి మేడం?
చెప్పేది అర్థమవుతుందా? 2.5
అసలు నువ్వు డ్యూటీలో ఉండి నువ్వు అప్పుడు వేసేటప్పుడు ఏం కదా?
ఏంటండి? ఏంటండి?
డ్యూటీలో ఉన్నప్పుడు
మీకు మీ పరిధిలో ఎంతమంది అండి?
మేడం ఒకటి మేడం మీరైనా చెప్పండి, లేకపోతే నేనైనా నా పొజిషన్ చెప్తాను.
వినండి అమ్మా. వినండి.
లేకపోతే మీరు చెప్పేదే మీరే కూడా చెప్పండి మేడం.
మీ పరిధిలో బీట్ ఆఫీసర్లు ఎంతమంది?
తీసుకోండి యాక్షన్.
మీ పరిధిలో బీట్ ఆఫీసర్లు ఎంతమంది?
ఇది మీకు ఏ విషయం గురించి కావాలి మేడం?
బాగా యాక్షన్
మీ పరిధిలో బీట్ ఆఫీసర్లు ఎంతమంది?
ప్రజాప్రతినిధులతో మాట్లాడేది
మేడం, ఒక ఎమ్మెల్యే గారితో మాట్లాడే విధానం మాట్లాడండి మేడం. మీరు ఎందుకు టెంప్ట్ అవుతారు? మీరు ఎందుకు టెంప్ట్ అవుతారు? మరి విధానం చెప్పండి. మీరు చెప్పే విధానం మాట్లాడండి. మీరు మాట్లాడండి మేడం. మీరు ఎందుకు టెంప్ట్ అవుతారు? సమాధానం చెప్పండి. ఎమ్మెల్యే గారు మాట్లాడుతారు, మాట్లాడే విధానం
ఏంటి అనేసి మీరు వస్తున్నారు టాపిక్ వదిలేసి. మీరేంటి, మీ పేరేంటి అని చెప్పి మీ టాపిక్ వస్తున్నారు. అలాంటప్పుడు అక్కడ అదే క్వశ్చన్ వస్తుంది.
అట్లా కాదు మేడం, మీరు సమాధానం చెప్పండి. సమాధానం కూల్గా చెప్పండి.
ఫీల్డ్ మీదకి వచ్చాము. హలో,
ఒకరిని ఒకరు క్వశ్చన్ చేస్తా ఉంటే
ఆల్రెడీ 2-3 పోల్స్ పీకినట్టున్నారు సార్. ఒకసారి డిఆర్ఓ గారితో మాట్లాడండి. హలో, మాట్లాడండి అమ్మా.
Sir good morning sir.
మాకు టైం కూడా తెలియదు. మీ సెల్ నుండి చేయండి.
దాంట్లో సిగ్నల్ లేవండి.
నా సెల్ ఉంది వెనక రామూర్తి అన్నది. సెకండ్ తో చేయండి.
పని కాదు కదా అంటేను మీ కింద
నాకు 1 నుంచి 6 వరకు, 6 వరకు.
మీరు మేడం టాపిక్ మాట్లాడండి, నేను I will more respect.
తెలుగులో మాట్లాడమను, తెలుగులో మాట్లాడరాదు
Not for me.
మేడం. ఒకసారి తప్పుని సరిదిద్దాలి ఊకే.
Listen to me. You have the 6 beat officers. You have many works. We also have the many works. But beat officer, he regularly watch here. Yes or no? When beat officer, he did not inform to you know 1.5 month back when they are.
మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నాకైతే తెలియదు కానీ ఫస్ట్ డే నుంచి కూడా ఆర్ఎఫ్ లో తీసేయమని చెప్పేసి చెప్పారో లేదో ఒకసారి కనుక్కోండి మేడం.
కరెక్ట్ అమ్మా, తీసేయమన్నప్పుడు
కనుక్కోండి మేడం ప్లీజ్. That is the enough for question. అదే అక్కడికి
మీ ఫస్ట్
అది చెప్పింది ఫస్ట్ కదమ్మా, అది నిమ్మలం చెప్పాలి కదా మేడం, అది నిమ్మలం చెప్పాలి కదా.
Sir good morning sir. Sir.
చాలా తెలివిగా మాట్లాడుతున్నారండి డిఎఫ్ఓ గారు.
మాట్లాడండి.
వాళ్ళు తీస్తామని వాళ్ళే అగ్రి అయ్యారు సార్. వాళ్ళు తీస్తామని చెప్పిన అగ్రి అయిన వీడియోలు కూడా ఉన్నాయి సార్.
అన్ని వీడియో తీస్తున్నారు.
వాళ్ళే తీస్తామని వాళ్ళు తీస్తూనే ఉన్నారు సార్. ఎమ్మెల్యే గారు వచ్చి ఆపుతున్నారు సార్.
ఏ రైతు వాళ్ళంతట వాళ్ళు తీసుకోరమ్మా, వినండి.
మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఏ రైతు వాళ్ళంతట వాళ్ళు తీసుకోరు.
మీరు
రైతులు ఎవరో
ప్రజలకు రాసిచ్చిర్రా?
ఏం తీస్తామని ఎవరు అనలేదు.
రైతులు ఎవరైనా కడుపు పట్టుకొని మనం చేసి పొట్ట కోసం మరి రైతులు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు?
రేంజర్ గారు మొన్న 17వ తారీఖు వరకు మనం డిస్టర్బ్
మీరు పెట్టే ఇబ్బందులకు రైతులు సావాలనుకుంటారా, ఎట్లా అనుకుంటారు? ఒక్కసారి కూడా ఆలోచించాలి. మీరు ఆలోచించాలి రైతులు.
సర్పంచ్ గారు పారబట్టుకోరాదు. సర్పంచ్ గారు పారబట్టండి.
కనీసం అసలు ప్రజాప్రతినిధి ఎట్లా మాట్లాడదాము ఏంటిది అనేది లేకుండా
జరగే బాబు, జరగండి, జరగండి. ఓ అన్న జరగే, జరగండి.
మనం నేర్చుకుని రావాలి మాట్లాడటానికి. మళ్ళీ డిఎఫ్ఓ గారు వచ్చి ఎలా స్తంభాలు బిగిస్తారు?
మీరే పుడతారట కానీ మీరే కూడా బిగుతారటగా అంటుంది. డాక్టర్ గారు వాళ్ళ జీపుల గాలు తీసి పంట పెట్టాలి. మీరు జీపుల గాలు తీసి పంట పెట్టాలి. ఇంతమంది వాళ్ళు ఏం చేస్తారా? 7-8 మంది లేరు. కేసు అయితే ఏమైతే మీరు మొత్తం నీ తల్లి గాలి తీసాడు పంట పెడితే అయిపోయేదానికి. మొత్తం గాలి తీసాడు పంట పెట్టాలి.
మీరు ఎన్నిసార్లు అటెండ్ అయ్యారు? ఎన్నిసార్లు అటెండ్ అయ్యారు ఎంపీ గారి మీటింగ్కి?
ఆగండి రైతులు, ఆగండి.
రైట్ క్వశ్చన్ మీకు రైతులు ఎవరు మాట్లాడరు. పరిధి ఉండొచ్చు, కానీ బీట్ ఆఫీసర్ ఉన్న పరిధి ఇది ఒకటే. 2 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడే ఉద్యోగం వెలగబెడుతున్నప్పుడు ఏం చేశారు?
నీకు not mean మీకు అని చెప్పండి.
మీకు
హ్యుమానిటీ ఉండబట్టి
ఇప్పుడు మొన్న 17వ తారీఖు వరకు రేంజర్ గారు నేను అసలు ముట్టడానికి రాను, అప్పుడు దాకా నేను డిఎస్ మీటింగ్ లో అప్రూవ్ చేపిస్తాను. మళ్ళీ మీరు ఎందుకు మరి ఎలా ఇబ్బంది పెడతారు?
రైతులు
మొత్తం బుడపడా.
జరగా చూస్తా, తెల్లగా చూస్తానా అంత లాగుతూనే గాలి తీసి పడదాం కదా దానికి.
డిఆర్ మేడం అనేది ఇప్పుడు అదే ఎమ్మెల్యే సొత్తా ఇది, ఏమైనా మంత్రి సొత్తా? మంత్రి వచ్చి ఆపుతారని మాట్లాడతారు.
ఏయ్. ఎమ్మెల్యే గారిని బతిలాడుకున్నట్టు చేయకుండా మీరు ఎమ్మెల్యే గారి కాళ్ళ మీద పడ్డట్టు చేసి చేస్తే గట్టి కూడా తిక్కల మొక్కలు పడరు. ఐదారు పోయి అట్ట కాళ్ళ మీద పడరు. సారీ, జరగండి బావగారు, జరగ జరగ.
రైతులు కూడా తీయండి, రైతులు కూడా, రైతులు పడండి, మీరు పడండి, మేడం గారి దగ్గర పోండి.
పడరు.
వీడియో తీ, మంచిది.
జరగండి జరగండి అన్న, జరగండి.
ఎమ్మెల్యే గారు మనకు చేస్తారా?
ఆగు, ఆగు.
దూరం ఉండండి.
ఏ మంగిలాల్.
దూరం ఉండండి, దూరం ఉండండి.
ఒకటి రైతులకు మేము వాళ్ళు కూడా పర్మిషన్ అనేది వాస్తవానికి కలెక్టర్ గారి దగ్గర నుంచి డిఎల్సిలో వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. అప్పటి వరకు మీరు కూడా రైతులు మరి నైట్కి నైట్ కరెంట్ లాగడాలు అట్లాంటివి చేయకండి. ఎలక్ట్రికల్ ఏఈతో కూడా నేను మాట్లాడతాను, సరేనమ్మా? ఉన్న పోల్స్ని నష్టపరచండి అనేసి, నష్టపరచొద్దు అనేసి వాళ్ళకు చెప్తున్నాం. వాళ్ళు ఎవరు పోల్స్ ఇక మీదట పీకరు. వాళ్ళు పర్మిషన్ వచ్చేంత వరకు కూడా మీరు ఎవరు కరెంటు లాగించే ప్రయత్నం చేయొద్దు.
కరెంటు లాగే మేడం, కరెంటు లేదు.
మీకు కూడా అది క్లియర్గా చెప్తున్నాను, సరేనమ్మా? పర్మిషన్ వచ్చేంత వరకు మీరు ఆగాలి. వినిపిస్తుందా?
I don't know
అమి వ్యవసాయ కుటుంబం బాయ్ తమ ఉంప్రేరు పరిధి లోబడం తమ కరోసో మా కాదు కేరిగోని లబడి તમારે ఎఫ్ఆర్ఓ తమ కనీసం
సరే నమ్మ తాత రెడీ.
ఒకసారి ఓకే, ఎనఫ్ థింగ్. అది ఎమ్మెల్యేగా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగమణి కథను కథను వాతకరు అయిపోయి.